ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం తేలికైన అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయటం వల్ల కలిగే లాభాలు మీకు తెలియచేస్తాను. ఈ ఉపాయం చేయటం వల్ల మనకి రాజయోగం కలుగుతుంది, ధనానికి లోటు లేకుండా ఉంటుంది, సుఖంగాను సంతోషంగా ఉంటారు, గొడవలు లేకుండా సమస్యలు రాకుండా ఉంటారు. అలాగే లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది, ధనానికి లోటు లేకుండా ధనప్రాప్తి కలుగుతుంది. ఈ చిన్న చిన్న ఉపాయాలు మనకి వాస్తుశాస్త్రంలోనూ తంత్రశాస్త్రంలో మన పెద్దలు మనకి చెప్పడం జరిగింది. కానీ మనం వీటి మీద ఏంటంటే తేలిగ్గా ఉంటాయి కదా, కాస్త అపనమ్మకం ఉంటుంది. తేలిగ్గా ఉండేది ఫలితం ఇస్తుందంటే నమ్మలేం. ధనాన్ని ఖర్చు పెట్టుకుంటేనే నమ్ముతాం, మనకున్న అలవాటు అది. ఎందుకంటే మనం అలా అలవాటు పడిపోయాం చాలా విషయాల్లో. మనకి పెద్దలు చెప్పింది ఏంటంటే ఈ ఉపాయం చేయటం వల్ల కలిగే లాభాలు, ధనలాభం కలుగుతుంది అంటే ధనం అంటే ఒక డబ్బే కాదు, వస్తు వాహన అన్ని రకాలుగా వస్తాయి. అలాగే ధనయోగం కలుగుతుంది అంటే కూడా అనుమానం ఉంటుంది. యోగం కలగడం అంటే ఏంటంటే మీరు చేస్తున్న ప్రతి పని కూడా అది తప్పుగా ఉన్నా, నెగిటివ్గా ఉన్నా, లేకపోతే అనుకూలంగా లేకపోయినా మీకు యోగించి ధనాన్ని ఇవ్వడం ధనయోగం అంటాం. అంటే మీరు ఎందులో చేపట్టినా కానీ విజయాన్ని సాధించడానికి, ధనం సంపాదించడానికి అవకాశాన్ని ఏర్పాటవుతుందన్నమాట ఈ ఉపాయం చేయడం వల్ల. చాలామంది ఏమనుకుంటారంటే మాకు ఎప్పుడూ కష్టాలేనండి, మా కష్టాలు తీరడం లేదండి, మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి అని కష్టాల గురించే మాట్లాడుతూ ఉంటారు. జరిగిపోయిన దాని గురించి ఎక్కువగా మనం ఆలోచిస్తున్నాము అంటే అర్థం ఏంటంటే మన జాతకంలో శని ప్రభావం అధికంగా ఉందని అర్థం. అలాగే ఎప్పుడూ కూడా ఊహాతీతమైన ఆలోచనలో ఉన్నాము, 100 వస్తుంది, 200 వస్తుంది, 2 లక్షలు వస్తుంది, 2 కోట్లు వస్తుంది ఆలోచిస్తున్నామంటే మన జాతకంలో రాహుకేతుల ప్రభావం అధికంగా ఉందని అర్థం. మన ఇలాంటి మానసిక స్థితి ఉంది అంటే మనం కొన్ని మన పెద్దలు చెప్పిన చిన్న చిన్న ప్రక్రియలు చేయటం వల్ల బయటపడతాం. ఈ ఉపాయం ఉదయం నిద్ర లేవగానే తలుపు తీయగానే ఈ పని చేస్తే మీకు సుఖ సమృద్ధి, ధన సంపాదన, రాజయోగం కలుగుతుందని శాస్త్రం చెప్తుంది. ఎలా చేయాలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మనకి వాస్తుశాస్త్ర ప్రకారం ఎన్నో పరిహారాలు ఉన్నాయి. మనకి ఇంట్లో దోషాలు ఉన్నా ఆ దోషం నుంచి బయటపడలేకపోతున్నా, కొన్ని సందర్భాల్లో జనఘోష, నరఘోష ఇలాంటి వాటి వల్ల, అలాగే పూర్వకర్మల వల్ల, నకారాత్మక శక్తి వల్ల మనం ఇబ్బంది పడుతూ ఉంటాం. వీటి వల్ల చాలా వరకు మనకి జీవితంలో రావాల్సిన మంచి సంఘటనలు అంటే మంచి పనులు కూడా ఆగిపోతూ ఉంటాయి. అలాంటి వాటి నుంచి బయటపడడానికి ఈ ఉపాయం.
మనకు తెలియదు మన ఇంట్లో గొడవలు ఎందుకు జరుగుతున్నాయో. సడన్గా గొడవ రావటం, చిన్న చిన్న విషయాలకి గొడవలు జరుగుతూ ఉన్నాయంటే మన ఇంటి మీద నకారాత్మకత ఉందని అర్థం. ఇంట్లో ఎవరి మధ్యలో అయినా సరే, తల్లిదండ్రుల మధ్య, పిల్లల మధ్య, దాని అర్థం అది. మనం ఉదయం నిద్ర లేచిన తర్వాత మీ ఇంటి మెయిన్ తలుపు మనం ఏదైతే ఉంటుందో, రాత్రి నిద్రపోతాము, తలుపు వేస్తాము, లెగుస్తాం. బయట గంగాజలం కాస్త మనం షాపుల్లో దొరుకుతుంది, గంగాజలం దొరుకుతుంది, గంగాజలం తీసుకోండి. లేదు గంగాజలం దొరకకపోతే మేము కొనుక్కోలేమనుకున్నప్పుడు మామూలు నీళ్ళైనా సరే తీసుకోవచ్చు. మన ఇంట్లో రాత్రి పట్టిన నీళ్ళైనా సరే తీసుకోవచ్చు. ఒక కాపర్ దాంట్లో పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఉదయం లేచిన తర్వాత మీ ఇంటి మెయిన్ దర్వాజా బయట నీళ్ళని జల్లండి. జల్లిన తర్వాత ఒక్క నిమిషం నిలబడి మనసులో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు అనుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని ఒక 2 నిమిషాలు అనుకుంటే చాలు, 108 సార్లు అయిపోతుంది. మీరు ఈరోజు ఇది అంటే మామూలుగా ఇది ఎప్పుడు చేయాలని అనుమానం ఉంటుంది. ఇది ప్రతిరోజు చేయండి. ఇలా ప్రతిరోజు చేయటం వల్ల మీ ఇంటిలో గొడవలు, సమస్యలు తగ్గుతాయి. అలాగే ఇంట్లో ఉండే నకారాత్మకత ఏదైతే ఉంటుందో, దుష్టశక్తి ప్రభావం ఉంటుందో అది బయటికి వెళ్ళిపోతుంది. ఇంట్లో భార్యతోనూ పిల్లలతోనూ కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది, మీరు సుఖంగా ఉంటారు. ఇది మొదటి ఉపాయం. అలాగే రెండో ఉపాయం చెప్తాను. మీకు ధన నష్టం బాగా ఎక్కువగా జరుగుతుంది అంటే వ్యాపార నష్టాలు, ధన నష్టం అంటే ఒకటే అని కాదు, ఎవరైనా చేయవచ్చు. వ్యాపార నష్టము, చేస్తున్న పనుల్లో నష్టము, ఏది కూడా అనుకున్నది ముందుకు వెళ్ళకపోవడం, అలాగే ఉద్యోగాల్లో ఉన్నవారు కూడా, అది ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా ఏదైనా సరే, వారు కూడా అనుకున్నంత ఫలితం లేకుండా ఉండటం, అలా ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు ఈ చిన్న ఉపాయం చేయండి. ఏంటంటే ఇలా నీళ్లు తీసుకొని దానిలో చిటికెడు పసుపు, చూడండి, చిటికెడు పసుపు వేయండి. తర్వాత కల్లుప్పు వేయండి, కొద్దిగా ఇలా కల్లుప్పు వేయండి. ఇలా కల్లుప్పు వేసి మీరు మీ ఇల్లు తుడవండి. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను నేను, ఇదే విషయం చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. మీరు ఎవరైతే ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారో చిటికెడు పసుపు కల్లుప్పు వేసి మీరు నీళ్లు కొద్దిగా నీళ్లు తీసుకొని మీ ఇంటిని మాపు వేయండి. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది గురువారం మాత్రం తుడవకూడదు, గురువారం మాత్రం పొరపాటు చేయకూడదు. గురువారం వదిలేసి మిగతా రోజులు ప్రతిరోజు చేయండి. మీరు ఇది చేయటం వల్ల మీకు ఏదైతే ధన నష్టం కలుగుతుందో అది తగ్గుతుంది, తగ్గి ధనలాభం కలుగుతుంది. మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో, అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏదైనా కావచ్చు, లాభాలు ఖచ్చితంగా వస్తాయి. ఇది గురువారం మాత్రం చేయకూడదు, మిగతా రోజులు ఎవరైనా చేయవచ్చు. ఇది కూడా ఉదయం పూట చేయాలి.
మీరు ఇల్లు ఎప్పుడైతే మాపి వేస్తుంటారో ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. ఇంట్లో పని వాళ్ళతో కూడా చేయించుకోవచ్చు. అంటే మేము చేయలేమనుకునేవారు పనివారితో కూడా చేయించవచ్చు. కంపల్సరీగా పసుపు కల్లుప్పు వేసి ఇల్లుని తుడుచుకోవాలి, గురువారం కాకుండా మిగతా రోజుల్లో. ఇలా రోజు చేయటం వల్ల ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఒకే రోజు రాదు, చేస్తూ ఉంటే మార్పు మీరు చెప్తారు. ప్రతి వారు కామెంట్ చేయండి, ఎందుకంటే మీ మార్పును మీరు చూసిన వారు ఎవరైతే ఉన్నారో అంతకుముందు వీడియోల గురించి చెప్పాను, కామెంట్ చేయండి. అలాగే మూడవ పాయింట్ చెప్తాను. మీ ఇంటి పైన మామూలుగా ఏంటంటే మాకు కుటుంబ సభ్యులే మా మీద ప్రయోగాలు చేశారండి, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారండి, మా తల్లిదండ్రులు ఇబ్బంది పెడుతున్నారు, మా పిల్లలు ఇబ్బంది పెడుతున్నారు, మా స్నేహితులు ఇబ్బంది పెడుతున్నారు, మా అక్కచెల్లెలు ఇబ్బంది పెడుతున్నారు, మా పక్కన వారు ఇబ్బంది పెడుతున్నారు, ఇలాంటి ఇబ్బంది పెడుతున్నారు అని ఎవరైతే అనుకున్నారో వాళ్ళందరూ కూడా ఈ ఉపాయం చేయవచ్చు. మీకు ఇబ్బంది పెడుతున్నారని అనుమానం ఉంటే చేయవచ్చు ఈ ఉపాయంలో, ఎందుకంటే ఎటువంటి నష్టము ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారని మీకు అనుమానంగా ఉంటే ఈ ఉపాయం చేయండి. మీరు ఉదయం నిద్రలేవగానే ఇల్లు ఊడ్చే ముందు ఒక 8 నల్ల మిరియాలు తీసుకోండి. ఇలాంటివి తీసుకొని ఒక ప్లేట్లో పెట్టండి. ప్లేట్లో పెట్టి కర్పూరం, కొంచెం కర్పూరం తీసుకోండి. ఇలాంటి కర్పూరం తీసుకోండి, చక్కగా ప్లేట్లో పెట్టండి. 8 అంటే 8 మిరియాలు మాత్రమే, ఎక్కువ కాదు, 8 మిరియాలు మాత్రమే తీసుకోండి. ఇలా 5 6 7 8, 8 మిరియాలు తీసుకోండి. అలాగే కర్పూరం తీసుకోండి. కర్పూరము ఒక ప్లేట్లో వేయండి. ఇలా అది ఏ కర్పూరం అయినా వాడవచ్చు. ఇలా వేసి చక్కగా మీరు హాల్లో కానీ ఏదైతే మీరు ఎక్కువగా ఇంటి సెంటర్ భాగంలో పెట్టి చేస్తే చాలా మంచిది. అలా అయినప్పుడు మీకు ఎక్కువగా మనుషులు తిరిగేది హాల్లే కాబట్టి హాల్లో పెట్టి మీరు కర్పూరాన్ని వెలిగించండి ప్లేట్లో పెట్టి. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ ఇల్లు ఓడవకూడదు, అప్పుడు ఇల్లు ఓడవకుండానే చేయాలి. ఇది కాల్చిన ఈ ఏదైతే ఇంటి మధ్యలో పెట్టి కాల్చామో ఈ పౌడర్ని తర్వాత తీసేసి డస్ట్బిన్లో పడేయండి. తర్వాత ఇల్లు ఓడగొట్టుకోండి. అంటే మామూలుగా ఇల్లు ఊడ్చిన ముందు ఈ పని చేయాలి. ఇల్లు అంటే అన్ని గదులు ఊడ్చుకోవచ్చా మనకు అనుమానం ఉంటుంది. మనకు పెద్ద తలకాయ నొప్పి ఏంటంటే ముందు మేము వంటగది ఊడుస్తామండి, లేకపోతే ఇంకొకటి ఊడుస్తామండి, దేవుడి గది ఊడుస్తామండి, ఇలాంటి అనుమానాలు వస్తాయి. అది పెద్ద సమస్య, మనకు పెద్ద సమస్య. మీరు ఏది ఓడవక ముందు మీ ఇంట్లో మీ హాల్లో కానీ మీ ఇంటి సెంటర్ భాగంలో పెట్టి ప్లేట్లో పెట్టి మిరియాలు 8 మిరియాలు కర్పూరాన్ని పెట్టి వెలిగించి ఇది ఆరిపోయిన తర్వాత ఇది తీసి డస్ట్బిన్లో పడివేసిన తర్వాత మీ ఇంటిని ఊడ్చుకోండి. అంతేగాని ముందు ఆ గది ఊడుస్తామండి, ఈ గది ఊడుస్తామండి ఇలా చెప్తూ ఉంటారు. అలా కాకుండా ఇది చేసిన తర్వాతే ఏ గది అయినా ఊడ్చుకోవాలి. అది మీరు ఉదయం నుంచి అంటే మీరు ఎన్ని గంటలకైతే ఇల్లు తుడుస్తారో ఉదయం కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, ప్రప్రథమంగా ఈ పని చేయాలి. అది కూడా ఉదయం పూట చేస్తే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీనివల్ల మీకు లాభం చెప్తాను.
ఏదైనా సరే ఒకవేళ మీ మీద ఎవరైనా సరే తంత్ర ప్రయోగాలు చేసినా చేయించినా మీ ఇంటి మీద అండ్ కొంతమందికి అనుమానం ఉంటే కట్టు వేశారండి, చాలా ఖర్చు అవుతుంది అంటున్నారు, ఇలాంటి కట్లు లాంటివి ఉన్నాయని అనుమానం ఉన్నా ఈ చిన్న ప్రయత్నం చేసి చూడండి. మీకు అసలు ఒక తంత్రప్రయోగం జరగాలి మన మీద అవకాశం ఉంది అంటే మన జాతకంలో శని ప్రభావము, రాహుకేతు ప్రభావము, అలాగే గురువు నీచంలో ఉన్నప్పుడు మాత్రం జరుగుతాయి. అలాగే వీటికి శుక్రుడు సహాయం చేస్తే ఇలాంటి ప్రయోగాలు పారతాయి, లేకపోతే పారవు. ఎంత కొట్టుకున్నా పారవు. కొంతమందికి అసలు ఏమీ జరగకపోయినా భయం ఉంటుంది. అలాంటి భయాలు ఉన్నవారు కూడా ఈ ఉపాయం చేస్తే అద్భుతంగా వారు ఆ భయం నుంచి బయటపడతారు. ఎందుకంటే మిరియాలు కొంచెం ఘాటుగా ఉంటాయి. అంతకుముందు వీడియోలో కూడా చాలా వీడియోలు చెప్పాను. ఇవి మీరు చేసిన తర్వాత ఇది డస్ట్బిన్లో పడేయవచ్చు, ఇంకెలాంటి ఇబ్బంది లేదు. ఇది మీరు ప్రతిరోజు చేయవచ్చు, లేదంటే వారానికి ఒక్కసారైనా సరే చేస్తూ ఉంటే త్వరగా మీ ఇంట్లో మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా ఏంటంటే ప్రయత్నపూర్వకంగా నమ్మి చేయాలి. మనకు నమ్మకం లేకపోతే పొరపాటున వీటి జోలికి వెళ్ళవద్దు. అలాగే నాకు ఈరోజు కుదరలేదు, నాకు ఈరోజు అవ్వలేదు అనేవాళ్ళు కొంతమంది ఉంటారు. మరి నియమ నిబంధనల గురించి చెప్పలేదు గురువుగారు మళ్ళీ అడుగుతారు. ఈ ఉపాయానికి ఎటువంటి నియమ నిబంధనలు ఏమీ లేవు. కాబట్టి మీరు ఎవరైనా నిర్భయంగా, మతము, జాతి, కులం ఇలాంటివి ఏమీ లేదు, ఎవరైనా నేను చెప్పిన విధానాన్ని ఆచరించగలిగితే చేసుకోవచ్చు. దీంట్లో చాలామందికి ఏంటంటే మేము మతంలో ఉన్నామండి, మేము చేయొచ్చు అని అడుగుతూ ఉంటారు. మీరు మతం అని చెప్పడం లేదు, ఇది మతానికి సంబంధించినవి కాదు, వాస్తుకు సంబంధించినవి. సనాతన ధర్మంలో మన పెద్దలు మనకిచ్చిన సైన్స్. దీన్ని మనం సరిగ్గా వినియోగించుకోగలిగితే పర్వాలేదు, వినియోగించుకోకపోతే కూడా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి నమ్మి విశ్వాసంగా చేయండి, ఫలితాన్ని ఖచ్చితంగా పొందగలుగుతాం. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.